ఈయనకి చేస్తే దేశవ్యాప్తంగా అప్పులు పెరుగుతాయి.
హ్మ్.
కానీ ఏమంటారు అప్పుడు?
హ్మ్.
రాష్ట్రం నాశనం చేసేసాడు jagan, 11 లక్షల కోట్లు అప్పు చేశాడు.
హ్మ్.
ఇప్పటికిప్పుడు సంపద సృష్టి టైం పడుతుంది కాబట్టి మేము చేస్తాం, తప్పట్లేదు లోను, ఆయన నాశనం చేశాడు కాబట్టి ఆయన వడ్డీలు తీర్చడానికి అవుతుంది మాకు అంటారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అప్పు ఎక్కువ తీసుకోవాల్సిందే, తీసుకునివ్వాల్సిందే.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పటికిప్పుడైతే ఆదాయం రాదు కదా.
అవును.
ఆదాయం వచ్చేటప్పటికి ఎట్లా లేదన్నా కనీసం ఏం చెప్పిన లెక్కనైనా ఇప్పుడు ఇక్కడికి వచ్చి కంపెనీలన్నీ పెట్టి ఇక్కడ అవన్నీ సెట్ చేసి వాటిట్లలో పన్నులు వచ్చి అవన్నీ అయ్యేటప్పటికి 5 ఏళ్ల లోపు అయితే వస్తుందా ఆదాయం?
హ్మ్. సంపద సృష్టి. హ్మ్. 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 అవును. అవును.
అయితే గీతే రిజిస్ట్రేషన్ రూపాయలు పెరుగుతాయి, ఛార్జీలు.
చార్జీలు పెంచుతారు. ఆల్రెడీ మొన్న పెరిగినాయి కదా!
అది కాదు, రిజిస్ట్రేషన్లు పెరుగుతాయి ఇప్పుడు మేబీ.
హ్మ్. హ్మ్. ఆ! రిజిస్ట్రేషన్‌లు పెరుగుతాయి. అవును.
రియల్ ఎస్టేట్ పెరుగుద్ది, బాబు వచ్చారు కాబట్టి రియల్ ఎస్టేట్ పెరిగినప్పుడు ఆదాయం పెరుగుద్ది ఆటోమేటిక్గా.
పెరుగుతాయి. అవును. పెరుగుతాయి ఖచ్చితంగా. హ్మ్. అవును.
అట్లాగే మద్యం ఆదాయం మేబీ ఇంకా పెరగచ్చు, ఎందుకంటే ఇప్పుడు ప్రైవేట్ చేసేస్తారు మళ్ళీ అది.
ఇప్పుడు చేసేస్తారు. ఆ బ్రాండ్‌లే కూడా మళ్ళీ పాతయి తెస్తారు. హ్మ్.
ఇంకోటి ఇప్పుడు భవన నిర్మాణాలు ఎక్కువ జరుగుతాయి, వాటి కారణంగా ఈ జిఎస్టీ ఈ డబ్బులు కూడా వస్తాయి.
హ్మ్.
ప్రైవేట్ కంపెనీలు కదా ఇప్పుడు అమ్మేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మామూలుగా మీరు బిల్డర్తో దగ్గర కొంటే జిఎస్టీ కట్టాలి, ఆ ఇన్కమ్ పెరుగుతాయి కదా.
అవును. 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 అవును.
ఆ రూట్లో అయితే ఇన్కమ్ కొంత పెరుగుతుంది, కానీ భారీగా ఉండవు.
మిగిలిన అవును. మిగిలిన 10 హామీల్లో కీలకమైనయి కరెంట్ ఛార్జీలు పెరగవు అనేది ఈయన ఒక ఇచ్చిన హామీ మేనిఫెస్టోలో. ఎందుకంటే ఇప్పుడు మొన్నటి వరకు ఆయన ఏంటి ట్రూ ఆప్ ఛార్జీలు ఏ పేరుతో ఆల్రెడీ 2, 3 సార్లు బాదారు ఈ 5 ఏళ్లలో. 5 ఏళ్ల పాటు ఇప్పుడు కరెంట్ ఛార్జీలు పెంచకుండా ఉండడం ఎంతవరకు సాధ్యం?
మీకు ఇక్కడ లాజికల్ పాయింట్ ఉంది, తగ్గిస్తానల్లా,
హ్మ్. అవును. తగ్గిస్తాననలేదు. హ్మ్.
పెంచట్లేదు, పెంచరు, అవసరం లేదు, పెంచక్కర్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికి పీక్ స్టేజ్ పెంచేశారు, ఇంకా పెంచితే కొడతారు jagan అయినా.
హ్మ్. హుహు. హ్మ్. అవును.
తగ్గిస్తే ప్రజలకు ప్రయోజనం కానీ.
అంటే ఇప్పటికే డిస్టిలరీలకి చాలా బాకీ ఉండిపోయింది ఏదో అన్నారు కదా!